హాయ్ అండి, అందరికీ నమస్తే. సంతాన భాగ్యాన్ని ప్రసాదించే మహాలయ పక్షాలు. అసలు ఈ మహాలయ పక్షం అంటే ఏమిటి, ఈ రోజులలో ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది తెలుసుకుందాం. గతించిన పితృదేవతలకు స్వర్గం కలిగించడం కోసం ఉద్దేశించిన మహాలయ పక్షాలలో 15 రోజుల పాటు పితృదేవతలకు తర్పణం, శ్రాద్ధం విధులను, పేదలకు అన్నదానాలు నిర్వహిస్తారు. అసలు శుభకార్యాలు నిషిద్ధమైన ఈ మహాలయ పక్షాలు ఎప్పటి నుంచి, మహాలయ పక్షాలలో ఏం చేయాలి, ఏమి చేయకూడదు అనే విషయాలన్నీ కూడా వివరంగా ఇప్పుడు మనం తెలుసుకుందాం. మహాలయ పక్షం అంటే ఏమిటి అనేది ముందుగా తెలుసుకుందాం. మహాలయ పక్షం అంటే కమలాకర భట్ట కృత మూలం ఆధారంగా భాగవతుల సుబ్రహ్మణ్యం రచించిన నిర్ణయ సింధువు, ధర్మసింధు, నిర్ణయ దీపికా గ్రంథములలో వివరించిన దాని ప్రకారం మహాలయ పక్షములలో పితృతర్పణాలు, పేదలకు అన్నదానములు యథావిధిగా శ్రద్ధా విధులు నిర్వహిస్తే పితృదేవతలు సంవత్సరమంతా కూడా తృప్తి చెంది వంశాభివృద్ధిని కలుగజేస్తారని శాస్త్రం వచనం చేస్తుంది. అంతేకాదు, శాస్త్రంలో చెప్పిన విధంగా మహాలయ పక్షంలో పితృకార్యాలు నిర్వహిస్తే పితృదేవతలకు ఉత్తమ గతులు ప్రాప్తిస్తాయట. మహాలయ పక్షాలు ఎప్పటి నుంచి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుగు పంచాంగం ప్రకారం మహాలయ పక్షాలు సెప్టెంబర్ 8వ తేదీ నుంచి మొదలయ్యి సెప్టెంబర్ 21వ తేదీ ఆదివారం మహాలయ అమావాస్యతో ముగుస్తుంది. ఈ 15 రోజుల పాటు శుభకార్యాలకి నిషిద్ధం. ఎటువంటి శుభకార్యాలు కూడా నిర్వహించకూడదు. మహాలయ పక్షాల గురించి పౌరాణిక ఒక కథ గురించి తెలుసుకుందాం. పట్టిందల్లా బంగారం. దానశీలగా పేరు పొందిన కర్ణుడికి మరణానంతరం స్వర్గం ప్రాప్తించింది. ఆయన స్వర్గలోకానికి వెళ్తుండగా మార్గమధ్యలో ఆకలి దప్పిక కలిగాయట. ఇంతలో ఒక ఫలవృక్షం కనిపించింది. పండు కోసుకొని తిందామని నోటి ముందుకు ఉంచుకున్నాడట. అంటే తినటానికి సిద్ధపడ్డాడు. సడన్గా ఆశ్చర్యం, ఆ పండు కాస్త బంగారపు ముద్దగా మారిపోయిందట. ఆ చెట్టుకు పండ్లు కాదు, మిగతా ఏ చెట్టు పండ్లు కూడా కాబోయినా అదే అనుభవం ఎదురైందట. ఇలా లాభం లేదనుకొని కనీసం దప్పిక అయినా తీర్చుకుందామనుకొని సెలయేటిని సమీపించి దోసిట్లోకి నీటిని తీసుకొని నోటి ముందు ఉంచుకున్నాడట. ఆ నీరు కాస్త కూడా బంగారంగా మారిపోయింది. చివరకు కర్ణుడు స్వర్గలోకానికి వెళ్ళాక కూడా అక్కడ కూడా అదే పరిస్థితి ఎదురైందట. దాంతో కర్ణుడు తాను చేసిన తప్పిదమేమిటి, తనకిలా ఎందుకు జరుగుతున్నది అని వాపోతుండగా అశరీరవాణి, కర్ణ, నీవు దానశీలువిగా పేరు పొందావు, చేతికి ఎముక లేకుండా దానాలు చేశావు. అయితే ఆ దానాలన్నీ బంగారం, వెండి, డబ్బు రూపేణా చేశావు. కానీ కనీసం ఒక్కరికి కూడా అన్నం పెట్టి ఆకలి తీర్చలేదు. అందుకే నీకు దుస్థితి ప్రాప్తించింది అని పలికిందట.
అప్పుడు కర్ణుడు తండ్రి సూర్యుడిని ప్రార్థించారట. కర్ణుడు తన తండ్రి అయిన సూర్యదేవుని వద్దకెళ్ళి పరిపరి విధాల ప్రాధేయపడగా ఆయన కోరిన మేరకు ఇంద్రుడు కర్ణునిని ఒక అపురూపమైన అవకాశం ఇచ్చాడట. ఇంద్రుడు కర్ణుని వెంటనే భూలోకానికి వెళ్ళి అక్కడ అన్నార్తులందరికీ కూడా అన్నం పెట్టి మాతా పితరులకు తర్పణాలు వదిలి తిరిగి రమ్మన్నాడట. భూలోకానికి తిరిగి వచ్చిన కర్ణుడు ఇంద్రుని సూచన మేరకు కర్ణుడు భాద్రపద బహుళ పాడ్యమి నాడు భూలోకానికి చేరాడు. అక్కడ పేదలు, బంధుమిత్రులు అందరికీ అన్న సంతర్పణలు చేశారట. పితరులకు తర్పణాలు వదిలి తిరిగి మహాలయ అమావాస్య నాడు స్వర్గానికి వెళ్ళాడట. అప్పుడైతే కర్ణుడు అన్న సంతర్పణాలు పితృతర్పణాలు చేశాడో అప్పుడే ఆయనకు కడుపు నిండి ఆకలి తీరింది. కర్ణుడు మరణించిన తర్వాత తిరిగి భూలోకానికి వచ్చి భూలోకంలో అన్నదానం చేసి భూలోకంలో గడిపి తిరిగి స్వర్గానికి వెళ్ళిన ఈ పక్షం అనగా 15 రోజులకే మహాలయ పక్షమని పేరు వచ్చిందట. ఈ మహాలయ పక్షంలో చివరి రోజు మహాలయ అమావాస్యగా పిలుస్తారు. పితృదోషాలు. జ్యోతిష శాస్త్రం ప్రకారం పితృదోషాల వల్ల అనేక రకాలైన సమస్యలు ఏర్పడే అవకాశం అనేది ఉంటుంది. ఉదాహరణకు ముఖ్యమైన పనులన్నింటిలోనూ పదే పదే ఆటంకాలు రావడం, గౌరవ ప్రతిష్టలను భంగం కలగడం, కుటుంబంలో స్త్రీకి చిన్న వయసులోనే వైధవ్యం ప్రాప్తించడం, కుటుంబంలోని వ్యక్తికి మానసిక స్థితి సమతుల్యత లేకుండా ఉండటం, ముఖ్యంగా సంతాన భాగ్యం లేకపోవడం, పుట్టిన సంతానం జీవించకపోవడం, సంతానం వల్ల తీవ్ర సమస్యలు ఏర్పడడం వంటివి జరుగుతూ ఉంటాయట. ఇక మహాలయ పక్షంలో పాటించవలసిన నియమాలు. మహాలయ పక్షంలో 15 రోజుల పాటు పితృదేవతలను స్మరించుకోవాలి. ప్రతిరోజు కూడా విధిగా ఒంటిపూట భోజనం చేస్తూ భూశయనం చేయాలి. మద్యమాంసాలు ముట్టరాదు. బ్రహ్మచర్యం పాటించాలి. పితృదేవతలకు ప్రతినిత్యం మధ్యాహ్నం 12 గంటల సమయంలో జలతర్పణాలు వదులుకోవాలి. 15 రోజులు వీలు కాని వారు కనీసం మహాలయ అమావాస్య రోజునైనా తర్పణం వదలాలట. అలాగే ఈ మహాలయ పక్షాలలో జుట్టు కత్తిరించుకోవడం, గోర్లు కత్తిరించుకోవడం లాంటివి చేయకూడదు. కాకులకు ఆహారం ఇవ్వాలి. 15 రోజుల పాటు అన్నదానం చేస్తే విశేషమైన ఫలం అనేది దక్కుతుంది. పేదలకు వస్త్రదానం చేయాలి. బ్రాహ్మణులకు భోజనం పెట్టి దక్షిణ తాంబూలతో సత్కరించాలి. చివరగా మహాలయ పక్షం 15 రోజులు ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు. మహాలయ అమావాస్య రోజున తర్పణ కార్యక్రమం పూర్తి చేశాక శరన్నవరాత్రులు ఆరంభమయ్యాక తిరిగి శుభకార్యాలకు శ్రీకారం చుట్టాలి.
స్కాంద పురాణం ప్రకారం మహాలయ పక్షంలో చేసే శ్రాద్ధ, దాన, పుణ్యకర్మాల వల్ల సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది, వంశాభివృద్ధి అవుతుంది, పితృదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. పితృదోషాల వల్ల జీవితంలో ఎదురయ్యే ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి సంతోషంగా ఉంటారు. మహాలయ పక్షం 15 రోజుల పాటు పూజ చేసుకోవడం అంటే పితృదేవతలకు పూజ చేయటం వీలు కాని వారు కనీసం మహాలయ అమావాస్య రోజున తప్పనిసరిగా పితృదేవతలకు తర్పణం కార్యక్రమం అనేది జరిపించుకోవాలి. ఇలా చేయడం వల్ల సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది, పితృదేవతలు ఆశీర్వాదం తప్పకుండా దొరుకుతుంది. మీ ఇంట్లో అందరికీ, కుటుంబ సభ్యులందరికీ కూడా ఆరోగ్యం అనేది బాగుంటుంది. అలాగే ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు ఏమైనా ఉన్నా కూడా అన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో జీవిస్తారు. విన్నారు కదండి, సంతాన భాగ్యాన్ని ప్రసాదించే మహాలయ పక్షాలు పితృదేవతలను తృప్తిపరచడం వల్ల సంతానం లేని వారికి సంతానం కలుగుతుందండి. అలాగే ఇంట్లో ఉన్న అందరికీ కూడా ఆరోగ్యం అంతా కూడా చాలా బాగుంటుంది. పిల్లలందరూ కూడా చెప్పిన మాట వింటూ ఉంటారన్నమాట. ఇలా పితృదేవతలకి పిండం పెట్టి వారిని తృప్తిపరచడం వల్ల వారి ఆశీర్వాదం అనేది ఎప్పటికీ మన కుటుంబాలపై అయితే ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూసేవారు ఉంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూడండి, ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.